హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది నిన్నటి వీడియో అండి, నిన్నటి వ్లాగ్ షేర్ చేస్తున్నాను మీతో. Around evening five around five o'clock అనమాట. మేమైతే రెడీ అయిపోయాము. మా husband three ఓ clock phone చేసి మీరు ముగ్గురు రెడీ అయిపోండి, ఫైవ్ థర్టీకి అంతా క్యాబ్ బుక్ చేసేస్తాను వద్దురు అని చెప్పారనమాట. ఎక్కడికి అని అడిగితే surprise అని చెప్పారు. కాకపోతే వెస్ట్రన్ వేర్ వేసుకోండి ముగ్గురు అని చెప్పి అన్నారనమాట. సరే అని చెప్పేసి మేమైతే నేనైతే ఇలా రెడీ అయిపోయాను. అరౌండ్ ఫైవ్ థర్టీకి అంతా రెడీ అయిపోయాను. ఎక్కడికి ఏంటి అనేది మాకు కూడా తెలియదు అనమాట. కాకపోతే ముగ్గురిని వెస్ట్రన్ వేర్ వేసుకోమని చెప్పారు. నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. నేను వెస్ట్రన్ వేర్ చాలా తక్కువ వేసుకునేది, ఎప్పుడో రేర్గా ఇంకా కంపల్సరీగా వేసుకోవాలి అంటే తప్ప వేసుకోను అనమాట. మా చిన్న పాప అయితే ఇలా రెడీ అయిపోయింది. ఆ పిల్ల అవి కట్ చేతి దగ్గర అవి డిజైన్ లాగా ఇచ్చారనమాట. నాట్ వేసేసుకోవాలి, అది వేసుకోవే అంటే నాకు ఇట్లే బాగుంది నేను వేసుకోను అని చెప్పింది అనమాట. మా పెద్ద పాప అయితే ఇలా రెడీ అయిపోయింది. మేమైతే ఇంక ముగ్గురం అయితే బయలుదేరిపోయాము. మా హస్బెండ్ క్యాబ్ బుక్ చేశారు. ఎక్కడికి వెళ్తున్నాము అనేది కూడా మాకు క్యూరియాసిటీ ఉంది అనమాట. మా పిల్లలు అయితే హాయ్ చెప్పారు. ఈ మధ్యన మా చిన్న పాప మా పెద్ద పాప కూడా వీడియోస్ వీడియోస్లో కనపడి వాళ్ళు మాట్లాడాలి మమ్మీ మేము కూడా మాట్లాడతాము అని అంటున్నారనమాట. మేమైతే ఉప్పల్ సైడ్ వచ్చామండి. ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే ఎంత హెవీగా ఉందో అసలు. మాకు ఒక కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్కే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందనమాట. అంత బయట అంతా టీ షర్ట్స్ అమ్మేస్తున్నారు. అక్కడ దిగిపోమని చెప్పారనమాట మా హస్బెండ్ అయితే. ఏంటి ఇక్కడ దిగిపోమని చెప్తున్నారు అంటే ఇక్కడ దిగేసి లోపలికి వెళ్ళిపోమని చెప్పారనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు మాతో పాటు. మా హస్బెండ్ అయితే మీరు లోపలికి వెళ్ళిపోండి నేను వస్తాను అని చెప్పారనమాట. లోపలైతే ఎంత జనాలు ఉన్నారండి అసలుకి, ఎంత క్రౌడ్ ఎంత క్రౌడ్ అయితే ఫుల్ ఉందన్నమాట. అప్పుడే మళ్ళీ మా చిన్న పాప వాష్రూమ్ వస్తుందని చెప్పేసింది. మేము అప్పుడే ఎక్కామన్నమాట పైకి. మళ్ళీ వెంటనే దిగాల్సి వచ్చింది దిగాల్సి వచ్చింది. అందరు మ్యాచ్ చూస్తుంటే మేము మ్యాచ్ తప్ప మిగతా అన్నీ చూస్తున్నాము. ఇంకా కిందకు వచ్చేసి వాళ్ళని వీళ్ళని అడిగేసి పాపకైతే టాయిలెట్ పోయించేసుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోతున్నాం అనమాట. తనైతే ఇంటికి వెళ్ళిపోదామా చిన్ను అంటే, లేదు మనం మ్యాచ్ చూడడానికి వస్తున్నాం కదా మ్యాచ్ చూసి వెళ్ళిపోదామని చెప్పింది.
అందరు మిక్స్డ్ అయిపోయి ఉంటారు ఇక్కడ, నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అంతా.
ఇంకా మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఆడుతున్నారు. నాకు ఈ పైన ఉన్నామన్నమాట, ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తున్నాము. మా మ్యాచ్ చూస్తుంటే నాకు లైవ్లో కంటే టీవీలోనే మంచిగా అనిపించేదండి. ఎవరు ఆడుతున్నారో ఏంటి అనేది క్లియర్గా కనిపించేది అనమాట. ఇక్కడ ఎవరు ఆడుతున్నారో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసే ఫారిన్ గర్ల్ ఫారిన్ వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళని కూడా చూశాను అనమాట నేను. అంటే ఫస్ట్ టైం నేను ఇలా లైవ్లో చూడటము మ్యాచ్. సో కొంచెం ఎక్సైట్మెంట్ ఉండింది నాకు. ఇంక ఈ లోపల బంపర్ ఆఫర్ వచ్చిందనమాట నాకు. ఏంటంటే మా హస్బెండ్ నాకు వీలు కుదరట్లేదు రావడానికి, నేను రాలేకపోతున్నాను మ్యాచ్కు అన్నారు. నాకు దెబ్బకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇంకా ఇంకా ఆ మాట వినంగానే డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఇంక పిల్లలు వచ్చాం కదా కాసేపు ఉండి వెళ్ళిపోదాంలే అన్నట్టు కూర్చుని ఉన్నామన్నమాట కాసేపు. ఎందుకంటే చాలా డబ్బులు ఉన్నాయి, డబ్బులు అయినాయండి టికెట్స్కి అయితే చాలా తీసుకున్నారు. అది ఎంత అనేది నాకు తెలియదు, కానీ నాకు నా ఎస్టిమేషన్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అయితే తీసుకుని ఉండొచ్చు. ఇంకా పిల్ ప్లేయర్స్కి అయితే బ్రేక్ ఇచ్చారండి, drinks break. Maybe half an hour to half an hour ఏమో అయిందనుకుంటా మ్యాచ్ స్టార్ట్ అయ్యి. ఇంక బ్రేక్ అయితే ఇచ్చారు, వాళ్ళు డ్రింక్స్ తాగేశారు. ఆ లోపల అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా గ్రౌండ్ని క్లీన్ చేసేస్తున్నారు అనమాట. ఇంక వాళ్ళైతే బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మ్యాచ్ కంటిన్యూ చేశారనమాట. ఆ లైట్ ఫోకస్కి షై మొత్తం వేడి వేడి అయిపోతుందన్నమాట. ఆ అరుపులకైతే మా పిల్లలు ఇద్దరు వెళ్దాం మమ్మీ నా వెళ్దాం వెళ్దాం అని పట్టేశారనమాట. ఇంకా అందులో ఆకలి కూడా అని అన్నట్టున్నారు. మా హస్బెండ్ వస్తారని చెప్పేసి నేను ఇంకా వెయిట్ చేద్దాము అనే లోపల రానని ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. నాకు కూడా ఇంకా చూడాలనిపించలేదన్నమాట మా వాళ్ళు లేనందుకు. మా పిల్లలు ఆకలేస్తుంది అంటే ఇంటికి పోయే వరకు ఆగలేరని చెప్పేసి ఒక పాప్కార్ను మా చిన్న పాప తీసుకుంది. అలాగే మా పెద్ద పాప ఏమో తీసుకుందండి, నాకు గుర్తులేదు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారన్నారు కదా, ఆ అన్న తీసి ఇచ్చారనమాట. అలాగే రెండు కూల్ డ్రింక్స్ కూడా తాగారంట. ఇంకా మేము ఆటో బుక్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. చాలా అప్సెట్ అయిపోయిందండి. ఎందుకంటే మా వారు వచ్చింటే మేబీ ఎంజాయ్ చేసేది వాళ్ళమేమో, కానీ అన్ని డబ్బులు పెట్టి కూడా మళ్ళీ ఉట్టిగా ఇంటికి వచ్చేసామన్న బాధ అనిపించింది నాకైతే. ఇంక ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్నం తినేసామన్నమాట. పెరుగన్నం తినేసాము. అన్నం తినాలన్న ఇది కూడా లేదనమాట. నాకు అన్ని డబ్బులు పోయాయి అన్న బాధ అనిపిస్తుంది బాగా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.